Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక మంచి రెండు వందల గజాల ప్లాట్ అనమాట. యాభై ఫీట్ల రోడ్డుకి సౌత్ ఫేసింగ్ అవుతుంది డిటిసిపి లేఅవుట్లో. సో ఇది మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. ఇప్పుడు మనం చూస్తున్న ఈ రాళ్ళు ఏదైతే ఉన్నాయో ఇదే అన్నమాట ప్లాటు. వెంచర్ అయితే మనకు శ్రీశైలం హైవే మీద నుంచి జస్ట్ ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే, మన శ్రీశైలం హైవే అంటే టోల్ గేట్ ఏదైతే ఉందో అక్కడి నుంచి షాద్ నగర్ వెళ్ళే రోడ్లో వచ్చామంటే జస్ట్ ఒక వన్ కిలోమీటర్లోనే ఈ వెంచర్ అయితే వచ్చేస్తుంది. అయితే ఇది వచ్చేసి ముప్పై నాలుగు యాభై మూడు సైజులో రెండు వందల గజాల ప్లాటు, యాభై ఫీట్ల రోడ్డుకి చాలా తక్కువ బడ్జెట్లో ఉంది. ఇక్కడి నుంచి మనకు కడతాల్కి జస్ట్ ఒక టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో రీచ్ అయిపోవచ్చు. అలానే అమెజాన్ డేటా సెంటరు, అలానే స్కిల్ యూనివర్సిటీ, ఇప్పుడు రాబోయే హెల్త్ యూని health city, sports city, A I city, ఇలా రకరకాలుగా చెప్పుకుంటున్న ఫ్యూచర్ సిటీ ఏదైతే ఉందో దానికి జస్ట్ మనం ఒక టెన్ మినిట్స్ డిస్టెన్స్లో ఉన్నాము. ఇక్కడి నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోవాలన్నా, అలానే మనం వచ్చేసి శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వెళ్ళాలన్నా, తర్వాత తుక్కుగూడ కానీ, ఔటర్ రింగ్ రోడ్ కానీ, తర్వాత ఫ్యాబ్ సిటీ కానీ, వీటన్నిటికీ జస్ట్ మనం ఒక థర్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఉన్నాము. రీజనల్ రింగ్ రోడ్డు, రాబోయే రీజనల్ రింగ్ రోడ్డుకు లోపల పక్క అవుతుంది అనమాట ఈ వెంచరు. సో ఫ్యూచర్ సిటీ దగ్గర కడ్తాల్ దగ్గర ఒక మంచి ప్లాటు తక్కువ బడ్జెట్లో చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెంటనే ఇక్కడ కనబడుతున్న నంబర్కి అయితే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. ఇందులో చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో మనకు ప్లాట్లు ఉన్నాయి. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేషన్స్ కూడా అందరికీ షేర్ చేయండి. మీరు కూడా మాతో కలిసి మీరు ఉన్న లొకేషన్లోనే మా మాలాగా రియల్ ఎస్టేట్ చేయాలి అనుకుంటే ఇక్కడ ఉన్న నంబర్కి అయితే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.